దైవానుగ్రహం ఉంటే ఏ పనినైనా సాధించగలము అంటూ మన హిందూ సాంప్రదాయం చెప్పకనే చెప్తుంది. దైవాశీస్సులు మనకి ఎంతగానో ముఖ్యమని కూడా చెప్తుంటుంది. అయితే కొంతమంది దైవారాధన సరిగ్గా చేయకపోవడం వల్ల వాళ్ళకి సమస్యలు వస్తున్నాయి అంటే వాళ్ళకి కొన్ని ప్రారబ్ధ కర్మలు ఉంటాయి. అంటే కర్మ అంటే ఏంటి అంటే మనం కానీ మన ముత్తాతలు కానీ మన తల్లి తండ్రులు కానీ ఏదైనా పాపం చేసినట్టయితే అది వంశానికి కొద్దిగా సంక్రమిస్తుంది అంటూ కూడా మన జ్యోతిష్యం చెప్తూ ఉంటుంది. అందుకనే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ లేకపోతే ఇల్లు కట్టుకోవడంలో కానీ ఒక మనిషికి వివిధ రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. మరి ఆ సమస్యలు తీరాలి అంటే దైవానుగ్రహం తప్పక ఉండాలి. అయితే దైవానుగ్రహంతో పాటు మనం చిన్న చిన్న పరిష్కారాలు చేయటం ద్వారా మనం ఆ సమస్యల నుంచి బయటపడడమే కాకుండా అదృష్టాన్ని తెచ్చుకున్నట్టే. ఇంతకీ ఏం చేయాలి అంటే ముఖ్యంగా ఎవరికైనా సరే ఏదైనా సరే కోరిక ఉన్నా లేదా సమస్య ఉన్నా లేకపోతే ఏదైనా ఈ రకంగా నేను అనుకుంటున్నాను అని అనుకున్నా కూడా ఈ రకంగా చేయొచ్చు. ఏంటి అంటే శుక్రవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ ఎప్పుడైనా సరే ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకోవాలి. రాగి చెంబుకి పసుపు కుంకుమ బొట్టు పెట్టాలి. అంటే అది పవిత్రమైనట్టు అనమాట. సాధారణంగా అందరు అడుగుతూ ఉంటారండి కామెంట్స్లో, ఎందుకంటే మీరు ప్రతిదానికి పసుపు కుంకుమ పెట్టమంటారు అంటే, పసుపు కుంకుమ అనేది పవిత్రతకి మంగళకరమైన పనులకి చిహ్నం అని అర్థం. మనం బయట షాప్ నుంచి ఒక రాగి అనేది తెచ్చుకుంటాం లేదా ఏదో వేరే పూలు తెచ్చుకుంటూ ఉంటాం. అయితే కొద్దిగా నీళ్లు జల్లుకుని సంప్రోక్షణ చేసుకుంటాం. ఎందుకనంటే వాళ్ళు ఏ చేతులతో తాకుతారో మనకి తెలియదు. మన ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని సంప్రోక్షణ చేసి చక్కగా పవిత్రం చేసేస్తే అదంతా కూడా చక్కగా శుభ్రం అయిపోతుంది అనమాట. అప్పుడు మనం శుభ్రమైనవి పవిత్రమైనవి దేవుడికి సమర్పిస్తున్నట్టు. అందుకని మనం ఏం చేయాలి అంటే రాగి చెంబు తీసుకుని శుభ్రంగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత దానిలో శుద్ధమైన నీళ్ళని నింపాలి. నింపిన తర్వాత ఏం చేయాలి అంటే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు మనకి రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు దగ్గర ఈ నీళ్ళను పోయాలి. అయితే కేవలం పోయడమేనా అంటే దానికి ఒక లెక్క ఉందండి. ఏంటి అంటే ఉదాహరణకి మీరు శివుని గుడికి వెళ్ళినప్పుడు ఈ రావి చెట్టు ఉందనుకోండి, మీరు ఆ చెంబు నిండా నీళ్లు నింపి మొదటగా పరమేశ్వరుడికి అభిషేకం చేయాలి. లేదు మేము మామూలుగా వినాయకుడి గుడికి వెళ్ళాము, లేదా షిరిడి సాయినాథుడి గుడికి వెళ్ళాము అనుకుంటే ఏమీ లేదు, ఆ నీళ్లు నింపిన తర్వాత ఆ నీళ్ళ చెంబుతోనే మీరు దైవ దర్శనం చేసుకుని ఆ రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత రావి చెట్టుకి నీళ్లు పోయాలి. అలా పోసిన తర్వాత మనకి ఆ చెట్టు చుట్టూ తిరుగుతున్నప్పుడు మనకున్న సమస్యలు అవి కూడా మన మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆ చెట్టుకి నీళ్లు పోసిన తర్వాత చెట్టుని తాకి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం ద్వారా మనకున్న సమస్యలు తొలగిపోతాయి. ఎందుకని అంటే నీళ్ళు ఎందుకు పోయాలి అంటే పచ్చని చెట్టుకి కడుపు నింపితే అది మనల్ని దీవిస్తుంది అంటారు. ఎందుకంటే చెట్టు కూడా ఒక ప్రాణే, మనందరికీ తెలుసు ఆ విషయం. అందులోనూ రావి చెట్టు లాంటి దైవానుసంభూతమైన ఆ చెట్టు యొక్క ఆశీర్వాదం తీసుకోవటం వల్ల మనకి కలిసి వస్తుంది అంటారు పెద్దలు. మరి ఈ చిన్న పరిష్కారాన్ని పాటించి మీకున్న సమస్యలని అలాగే మీకున్న కష్టాలని తొలగించుకోండి. ధన్యవాదాలు.